Srikakulam జిల్లా టెక్కలికి చెందిన ఎమ్మెల్సీ duvvada srinivas నిరంతరం వార్తల్లోనే ఉంటూ ఉంటారు. ఈయనకు జత కలిసిన divvela madhuriతో కలిసి వీరు ట్రెండింగ్లో ఉంటూ ఏదో ఒక కామెంట్స్ చేస్తూ సంచలనాన్ని సృష్టిస్తూ ఉంటారు. చిచి, మాకు ఆ పేరు పెట్టే ఉద్దేశమే లేదు, మేము అంత నీచపు ఆలోచన కలిగి ఉన్నవారము కానే కాదు, అలాంటి పని చేసే ఉద్దేశమే లేదు. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, ఎమ్మెల్సీ duvvada srinivas, divvela madhuriలు. అయితే ఈ మాటలకు మాజీ సీఎం జగన్కు సంబంధం ఉండడంతో ఇప్పుడు ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారాయి. అలా ఇలా వైరల్ కాదు, కొందరు మాత్రం ఈ కామెంట్స్కు పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంటే మరికొందరు మాత్రం నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. దువ్వాడ, దివ్వెల ఇద్దరూ ఇంటర్వ్యూలు ఇస్తూ నిరంతరం సోషల్ మీడియా కపుల్స్గా పేరుగాంచారు. ఆ సమయంలో ఓ ఇంటర్వ్యూలో పెళ్లి తర్వాత పిల్లలను కలిగే ఛాన్స్ ఉందా అంటూ ఓ యాంకర్ అడిగిన ప్రశ్నకు తమకు పుట్టిన బిడ్డకు జగన్ పేరు పెడతామని చెప్పినట్టు సోషల్ మీడియాలో ప్రచారం సాగింది. వివాహం అనంతరం వారసుడు గ్యారెంటీ అంటూ ఈ జంట చెప్పకనే చెప్పారు. అయితే ఇటీవలే వైసీపీ నుంచి దువ్వాడను సస్పెండ్ చేసిన విషయం కూడా తెలిసిందే. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఓ యాంకర్ మీ బిడ్డకు ఇప్పుడు కూడా జగన్ పేరు పెడతారా అంటూ ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు సమాధానంగా duvvada srinivas, divvela madhuriలు కుండ బద్దలు కొట్టినట్టు నో అని చెప్పడం విశేషం. చిచ్చి, తమకు అలాంటి ఆలోచనే లేదని, తమకు అలాంటి ఉద్దేశమే లేదని, అలాంటి కామెడీ మాటలు తమకు వద్దని దువ్వాడ చెప్పుకొచ్చారు. ఇక తాను చదువుకున్న వ్యక్తినని అలా పేర్లు పెడతామని తాము ఎప్పుడూ చెప్పలేదన్నారు. ఇంతవరకు ఓకే, కానీ కామెడీ మాటలు అంటూ జగన్ను పేర్కొనడం ఇప్పుడు సంచలనంగా మారింది. పార్టీలో ఉన్నప్పుడు ఒకలా, ఇప్పుడు మరొకలా మాట్లాడడం ఎంతవరకు సమంజసమంటూ కొందరు సోషల్ మీడియాలో ఈ వీడియోకు స్పందిస్తూ ఉండగా, వారి బాబు వారి ఇష్టం, మధ్యలో మీ గోలేంటి అంటూ మరికొంతమంది స్పందిస్తున్నారు. మొత్తం మీద జగన్ ఉద్దేశించి దువ్వాడ చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు టాక్ ఆఫ్ the టాపిక్గా మారిపోయాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో duvvada srinivas, divvela madhuri జంట మీడియాలో ఎంత ఫేమస్ అవుతోందో అందరికీ తెలిసిందే. వీరిద్దరి ప్రేమ కథకు సోషల్ మీడియాలో ప్రత్యేకించి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటే అర్థం చేసుకోండి వీరెంత ఫేమస్. వీరిద్దరూ కలిసి ఇచ్చే ఇంటర్వ్యూస్ అయితే చాలా పాపులర్. ఎమ్మెల్సీ duvvada srinivas ఎక్కడకు వెళ్లినా మాధురి వెంటే ఉంటుంది. తాజాగా ఈ జంట తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. VIP break దర్శన సమయంలో స్వామిని దర్శించుకున్నారు. అనంతరం బయటకు వచ్చిన ఈ జంటతో పలువురు ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు ఈ జంట షాక్ అయింది. రీల్స్లో ముఖ్యంగా ఆ చీరది అద్దిరిపోయింది అంటూ ఫ్యాన్స్ చేసిన కామెంట్కు ఇద్దరు అవాక్కయ్యారు.